హలో అండి, welcome PRK sarees. కొద్దిగా గొంతు బాగాలేదండి, అందుకే వాయిస్ ఈ విధంగా ఉంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి మీటర్ బావు లెంత్ ఉంటుందండి. బ్లౌజ్ పీస్ కూడా హాఫ్ పట్టు, క్వాలిటీ హాఫ్ పట్టు అండి. ఇదేం తక్కువ రకంది కాదు. మనకి హాఫ్ పట్టులో hundred rupees one fifty rupees మీటరే ఉంటుందండి. ఈ క్లాత్ వచ్చేసి క్వాలిటీ బాగుంటుందండి మనకి. ఇవి మనకి తక్కువ ప్రైస్లో తెచ్చేసాము. వాస్తవం అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఈ వర్క్ వేయాలంటే మనకు ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటారండి. ఇవి వచ్చేసి మనకి ఆ దారం వచ్చేసి మనకి కొద్దిగా సన్నగా ఉంటుందండి. ఈ దారం వచ్చేసి మనకి థ్రెడ్ అనేది కొద్దిగా లావుగా ఉంటుందండి. క్వాలిటీ చూడండి, మనకి క్వాలిటీ బాగుంటుంది. మనకి సింపుల్గా మనకు ఒక ఫోర్ హన్ ఫోర్ హండ్రెడ్ అలా తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి ఇలా తీసుకోవచ్చండి. అందరూ అలా తీసుకోలేరు కదా, అందరూ ఎక్కువ డబ్బులు పెట్టలేని వాళ్ళ కోసం తక్కువ బడ్జెట్లో అండి. ఇవి కూడా కంప్యూటర్ వర్కే, కాకపోతే వేసే థ్రెడ్ అన్నది తేడా ఉంటుంది, అది గమనించండి. మనకి తక్కువ రేట్లో తక్కువ రేట్లో క్వాలిటీ బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి రాణి కలర్. ఒకసారి డిజైన్ చూడండి, ఈ విధంగా కట్ వర్క్ మాదిరిగా వస్తుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రైస్ కూడా చాలా తక్కువలో. Single any single blouse piece three fifty free shipping, కేవలం మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. Triple nine free shipping any three తీసుకున్న వాళ్ళకి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది తీసుకునే వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది మాకు కూడా. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి కావాల్సిన వాళ్ళకి. మన ఛానల్ తరపున తక్కువ ప్రైస్లో త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు అంతా క్లియర్గా చూపిస్తున్నానండి. ఇవి టూ హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి ముందు పార్ట్కి చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా చూడండి, అసలు చాలా మందం ఉంటుందండి. హాఫ్ పట్టు క్లాత్, క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి pink colour, next blue colour అండి. సేమ్ డిజైన్, డిజైన్ అన్నది సేమ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లూలో అండి, కృష్ణ బునుగు అంటాం కదా, ఆ బ్లూలో ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎనీ సింగిల్ పీస్ అయినా సరే, సింగిల్ బ్లౌజ్ పీస్ అయినా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. తక్కువ బడ్జెట్లో మనకి ఈ పండక్కి సింపుల్గా మనం ఎన్నిసార్లు కట్టుకుంటున్నామండి, ఫోర్ ఫైవ్ టైమ్స్ అయి. కానీ ఇది మాత్రం చాలా ఉంటుందండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి. ఈ థ్రెడ్ కూడా మనం నార్మల్ వాష్ చేసుకున్నా సరే తొందరగా పోదు, థ్రెడ్ కూడా బాగుంటుంది. Only three fifty free shipping. బచ్చల పండు రంగు అండి, బచ్చల పండు రంగు చూడండి, సేమ్ డిజైన్, కలర్ మాత్రమే మార్పు. ఈ విధంగా వస్తుందండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only three fifty. Three pieces తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తగ్గుతుందండి. త్రిబుల్ నైన్కి త్రీ ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్. ఇంకా వీటిలో డిజైన్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి మీకు వన్ డిజైన్ చూపిస్తున్నాను. బ్లాక్ అండి, బ్లాక్ కలర్. ఇది బ్లాక్ నేవీ బ్లూ కలిసినట్టుగా అనిపిస్తుంది కానీ బ్లాక్గానే కనిపిస్తుందండి. డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. బ్లాక్ పైన మనకి సిల్వర్ అండ్ గోల్డ్, ఇదంతా జరీ అంతా సిల్వర్ అండ్ గోల్డ్తో డిజైన్ చేశారండి. గ్రీన్ కలర్, మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో మ్యాచింగ్ అన్నది మీ శారీ పైకి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ కలర్ అన్నది బుక్ చేసుకోండి. క్వాలిటీ బాగుంటుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకోసం తక్కువ ప్రైస్లో తేవటానికి ప్రయత్నిస్తాను. చూడండి, మనకి డిజైన్ కూడా ఈ విధంగా కట్ వర్క్ మాదిరిగా వస్తుంది. చాలా బాగుంటుందండి. Any blouse piece three fifty free shipping. Thank you for watching.